సింగరేణిలో గుర్తింపు సంఘంగా ఉన్న ఏఐటీయూసీ కార్మికుల హక్కులను పట్టించుకోకుండా వినతి పత్రాలు ఇచ్చే పరిస్థితికి వెళ్ళింది అని INTUC ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వరరావు తెలిపారు. గత 30 సంవత్సరాలుగా కార్మికుల సంక్షేమమే లక్ష్యంగా INTUC పనిచేస్తుంది అని, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సింగరేణిని పరిరక్షణ కోసం ప్రయత్నాలు చేస్తూ ఒరిస్సాలోని నైని గని సింగరేణికి వచ్చేందుకు కృషి చేశారని, 2 నెలల్లో 40 సంవత్సరాల పాటు మనుగడ సాధించేలా ఆ గని నడుస్తుందన్నారు. ఇల్లందులో ఓపెన్ కాస్ట్ ప్రారంభించారని ఎమ్మెల్యే కోరం కనకయ్య కృషి చేస్తున్న నేపథ్యంలో సింగరేణి అధికారులు ప్రారంభించేందుకు ప్రయత్నాలు చేస్తుంటే కార్మికుల సంక్షేమం కోసం కృషి చేయాల్సిన ఏఐటీయూసీ కార్మికుల సమస్యల హక్కులను పట్టించుకోవడం లేదన్నారు. గత భారత రాష్ట్ర సమస్య ప్రభుత్వం కార్మికులకు ఇచ్చిన హామీలను దశ దిశ లేకుండా విస్మరించారని అన్నారు. కార్యక్రమంలో సెంట్రల్ నాయకులు గోచికొండ సత్యనారాయణ, అజ్మీరా ఉపేందర్, మహబూబ్, అన్వర్, మధు కుమార్, తోట వెంకటేశ్వర్లు, మేకల శంకర్, రాజయ్య, బాబురావు, జమీల్ తదితరులు పాల్గొన్నారు.
INTUC జిందాబాద్! INTUC జిందాబాద్! INTUC జిందాబాద్! కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత! బచావో ఇల్లందు! నాయకత్వం! జనక్ ప్రసాద్ గారి నాయకత్వం! జనక్ ప్రసాద్ గారి నాయకత్వం!
జై INTUC! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కోరం కనకయ్య గారి నాయకత్వం! కోరం కనకయ్య గారి నాయకత్వం! జనక్ ప్రసాద్ గారి నాయకత్వం! జనక్ ప్రసాద్ గారి నాయకత్వం! జై INTUC! తప్పకుండా సార్, మాకు త్వరలో JKFI extension OCని మొదలు పెట్టండి. అన్ని సమస్యల పరిష్కారం అది ఒకటి మేము కోరుకునేది. అధికార పార్టీ, అధికార యూనియన్ ఉండి కూడా మేము మెమోరాండం ఇది మూడోసారి సార్ ఇవ్వటం. దయచేసి పై వాళ్ళకు కూడా తెలియచేయండి. మీ ఇక్కడ JKFIOC వస్తే మేమే కాదు సార్ ఉండేది. కార్మికులు 500 మంది అయితే 150 మంది ఆఫీసర్లే ఉన్నారు. వాళ్ళు కూడా క్షేమంగా సుఖంగా అందరూ ఉండాలనేది మా కోరిక. దీంతో పాటు పట్టణం కూడా కాపాడబడింది సార్. పట్టణంలో ఉన్న ప్రజలు, చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకునేటువంటి వ్యక్తులు, ఇప్పుడు ఇవాళ అసంఘటిత రంగం మీద పెను భారం అయింది సార్. ఇప్పుడు ఇప్పటికే వాళ్ళు 4-5 సెక్టార్లో పనిచేసే వాళ్ళని తగ్గించాలన్న ఆలోచన. దయచేసి తమరు పెద్దమని చేసుకొని GM గారికి తెలియజేయండి sir. Thank you very much sir.
గత 10-15 ఏళ్ళ నుంచి ఇల్లందు పరిస్థితి ఏందయ్యా అంటే, ఇక్కడ గెలిచిన కార్మిక సంఘాలు ఏవి కూడా ఇంకొక మైన్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశం లేకుండా మరి వాళ్ళు గెలవటము అనే ఒక ఉద్దేశంతోనే గెలవటము కానీ ఇల్లందు పరిస్థితిని మరి ఏ రకంగా అభివృద్ధి చెందాలి, అభివృద్ధి చేయాలి అని చెప్పేసి ఆలోచన మీద లేకుండా మరి వాళ్ళు ప్రవర్తించారు. ఈరోజు ఈ స్థితికి వచ్చిందంటే గతంలో గెలిచిన ఏదైతే గుర్తింపు ప్రాతినిధ్య సంఘ యూనియన్లు ఉన్నాయో మరి వాళ్ళే బాధ్యత వహించాలి. ఎందుకంటే JK 1, JK 2, JK 3, JK 5, 29 deep, Century incline, 24 incline, అలానే మరి వివిధ మైన్స్, వివిధ సంబంధించిన డిపార్ట్మెంట్స్ ఏవైతున్నాయో మరి మూతపడ్డని కారకులు ఎవరో ఒకసారి ఇల్లందు పట్టణ ప్రజలు ఒకసారి ఆలోచించాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి ఒక పూసపల్లి ఎక్స్టెన్షనే కాదు, మనకు కోయగూడెం పిట్ 3 కూడా ఎమర్జెన్సీగా వెంటనే మరి ప్రారంభించాలని చెప్పి మన లోకల్ ఎమ్మెల్యే గారు కోరం కనకయ్య గారు, అలానే జనక్ ప్రసాద్ గారు మరి చెప్పడం జరిగింది.
ఈరోజు INTUC ఆధ్వర్యంలో గౌరవ జనరల్ మేనేజర్ అయిన ఈసం కృష్ణయ్య గారికి మరొక మారు ఈ JK5 extension OC పైన, లోకల్లో ఉన్న అనేక రకాల సమస్యలపైన మెమోరాండం ఇవ్వటానికి INTUC కార్యకర్తలు, INTUC నాయకులు అందరూ కూడా రావటం జరిగింది. ఈరోజు ఇల్లెందులో 30 సంవత్సరాల తర్వాత INTUC ఇల్లెందులో గెలవటం, అనునిత్యం కార్మికుల సమస్యలపైన స్పందిస్తూ కార్మికులకి ఏ హక్కులైతే ఉన్నాయో వాటి మీద నిరంతరం ఈ నాయకత్వం అంతా కలిసికట్టుగా పిట్ స్థాయిలో, మైన్ స్థాయిలో, డిపార్ట్మెంట్ స్థాయిలో, బ్రాంచ్ సెక్రటరీ స్థాయిలో వాళ్ళందరినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళుతూ ఒక అధికార పార్టీ, అధికార యూనియన్ ఉండి కూడా వాళ్ళ మెమోరాండాలు ఇచ్చే పరిస్థితికి ఇల్లందు వచ్చింది అని అంటే, రికగ్నిషన్ స్టేటస్లో ఉన్నటువంటి యూనియన్ ఏ రోజు కూడా ఇల్లందును పట్టించుకొని పోకపోవటం. ఇవాళ ఇందాకనే చెప్పారు మన వాళ్ళందరూ కూడా, ఇవాళ ఓవరాల్గా సింగరేణి వ్యాప్తంగా రికగ్నిషన్గా ఉన్నటువంటి యూనియన్ యొక్క బాధ్యత పూర్తిగా త్రూఅవుట్ సింగరేణిలో ఇవాళ కొత్త మైన్స్ రావాలని, కార్మికులకు రావాల్సిన ప్రమోషన్ పాలసీలు అమలు చేయాలని, వాటన్నిటిపైన ఎలాంటి స్పందన లేకుండా కార్మికులను పట్టించుకోకపోవటం వల్లనే INTUC ఆధ్వర్యంలో అన్ని డివిజన్లలో మెమోరాండాలు, ధర్నాలు, రాస్తారోకులు జరుగుతూ ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో మీ అందరి ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీని గెలిపించటం, INTUCని రిప్రజెంటేషన్ స్టేటస్లో ఉంచటం వల్ల ఇవాళ మా జనక్ ప్రసాద్ గారు అనునిత్యం హైదరాబాద్లో ఉండి మన చైర్మన్ గారికి, భట్టి గారికి, రేవంత్ గారిని అనునిత్యం కలుస్తూ ఈ సింగరేణి కాపాడబడాలి అని అంటే కొత్త బాయిలు రావాలి, కొత్త ఓసీలు రావాలి, కార్మిక సంఖ్య పెరగాలన్న ఉద్దేశంతో ఇవాళ వారు మెమోరాండాలు ఇస్తూ మాతోటి కోర్ కమిటీలు నిర్వహిస్తూ అనునిత్యం చైతన్యవంతం చేస్తూ ముందుకు వెళుతున్నటువంటి INTUCని బురద జల్లే కార్యక్రమాన్ని ఏ యూనియన్ అయితే ఉందో ఆ యూనియన్ తీసుకొని ఎలాంటి ప్రమోషన్స్ కానీ కార్మికులకు రావాల్సినటువంటి హక్కుల మీద కానీ మాట్లాడకుండా కేవలం వాళ్ళు ట్రాన్స్ఫర్ విషయాలు మాత్రమే చూసుకుంటూ కార్మికులను అడ్డు విరిచి వాళ్ళని వదిలేసే పరిస్థితికి ఇవాళ కొనసాగుతూ ఉంది. అందువల్ల మేము అధికార పార్టీలో ఉండి కూడా బయటికి వచ్చి మెమోరాండాలు ఇస్తూ కార్మికులతో కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నాం.
ఇవాళ ఇల్లెందు చూసుకున్నట్టయితే గత 30 సంవత్సరాల నుంచి 22 బాయిలుగా ఉన్నటువంటి ఇల్లెందు ఇవాళ ఒక్క ఓసీకి పరిమితమైంది. ఒక వారం 10 రోజులలో జేకేఫై ఓసీ కూడా మూతపడే పరిస్థితికి వచ్చింది. దానికి కారకులు ఎవరు? గతంలో 22 బాయిలు ఉన్నప్పుడు ఇల్లందును కాపాడుకోబడే అధికారంలో ఉండి కూడా ఆ రోజు సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి అడిగితే వరాలు ఇచ్చేటటువంటి పార్టీ ఆ రోజు కొత్త బాయిలు తీసుకొని రాకుండా అదృష్టమో దురదృష్టమో ఈ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత మళ్ళా వచ్చినటువంటి ప్రభుత్వం కొత్త బాయిలు తెస్తానని అక్టోబర్ 18వ తారీఖు శ్రీరాంపూర్లో 1,00,000 మంది కార్మికులతోటి ఏదైతే తెలంగాణ రాష్ట్ర సమితి ముఖ్యమంత్రి గారైన కేసీఆర్ గారు చెప్పారో ప్రతి డివిజన్కి ఒక 2 బాయిలు ఇస్తానని చెప్పి ఆ వాగ్దానాన్ని మరవటం వల్ల ఇవాళ సింగరేణి మళ్ళా అది దశ దిశ లేని పరిస్థితికి వెళ్లే పరిస్థితి ఇవాళ వచ్చింది. కానీ రేవంత్ రెడ్డి గారు బట్టి గారితోటి మానిటరింగ్ చేస్తున్న ఈ సింగరేణి బట్టి గారితో ఒకే చెప్పారు, ఎక్కడ బాయిలు వచ్చినా గ్లోబలైజేషన్ పరిస్థితులలో ఏ దేశంలో ఏ రాష్ట్రంలో వచ్చినా మీరు అక్కడ టెండర్స్ వేయండి, అక్కడ బాయిలు సాధించండి, కార్మికుల్ని మనం కాపాడుకోవాలన్న ఉద్దేశంతో అందులో భాగంగా ఇవాళ ఒరిస్సాలో నైని బ్లాక్ను సాధించుకోవటం, అక్కడ బొగ్గుని గత 2 నెలల్లో తీయబోతా ఉన్నాం. అది 40 సంవత్సరాలు నడిచేటటువంటి మైను. ఇవాళ కొన ఊపిరితో కొట్లాడుతున్నటువంటి ఈ సింగరేణిని కాపాడే పరిస్థితిలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ప్రయాణం చేస్తూ అందులో భాగంగా 5 ఓసీలు ఇవాళ తీసుకొని వచ్చి అందులో 5వ ఓసీ అయిన ఇల్లెందుని నడ్డి విరిసి జులైలో ఈ యొక్క ఓసీని స్టార్ట్ చేసుకోవాలి. కానీ స్టార్ట్ చేసుకోలేని పరిస్థితిలో మేనేజ్మెంట్ ఉండటం వల్ల ఇవాళ ఓసీ వెనక్కి వెళ్ళి మళ్ళా ఫారెస్ట్ క్లియరెన్స్ అని ఈసీ అని మళ్ళా మొదటికి వచ్చి ఓసీని సాధించుకోలేని పరిస్థితిలో మేనేజ్మెంట్ ఉంది. దానికి పలవలు చిలవలుగా రికగ్నేషన్ స్టేటస్లో ఉన్నటువంటి యూనియన్ మాట్లాడుతూ ఇలా గవర్నమెంట్ మీద బురద జల్లే కార్యక్రమాన్ని వాళ్ళు తీసుకున్నారు. కానీ ఇవాళ గౌరవ ఎమ్మెల్యే గారైన కనకయ్య గారు ఈ యొక్క ఓసీని ఎట్టి పరిస్థితుల్లో మొదలు పెట్టాలని కేసులు అయినటువంటి ప్రచారం చేసినా కానీ ఆ కేసులు ఎక్కడ పోయినాయి మరి? ఆ కేసులన్నీ కెప్టెన్ అబెన్స్లో పెట్టించి వాళ్ళ కేసులు లేకుండా చేసి మేనేజ్మెంట్ వారికి ఒకటే చెప్పారు, గౌరవ ఎమ్మెల్యే గారు మీరు ఓసీని స్టార్ట్ చేసుకోండి, కేసుల విషయం మేము తీసుకుంటాం, 7/13 ఎకరాల విషయం కూడా మేమే చూసుకుంటాం అనే విషయాన్ని చెప్పడం వల్ల వాళ్ళ మేనేజ్మెంట్ వారు ఉరుకులు పరుగులు మొదలుపెట్టి ఎట్టి పరిస్థితులలో ఈ ఓసీని మొదలు పెట్టాలి. బట్టి గారు కూడా సీరియస్గా చెప్పడం జరిగింది, ఓసీని ఎట్టి పరిస్థితుల్లో 4 ఓసీలు స్టార్ట్ అయ్యి ఇల్లెందు ఓసీ ఎందుకు స్టార్ట్ కాలేదు, మీరు ఏంటో నాకు తెలియదు, ఓసీని మాత్రం 3 నెలల్లో స్టార్ట్ చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళ మేనేజ్మెంట్ వారు ఉరుకులు పెట్టి ఈ నవంబర్లో చేయాలా, డిసెంబర్లో చేయాలా, జనవరిలో చేయాలా అన్న ఆలోచనతో వాళ్ళు ఉరుకులు పెడతా ఉన్నారు. ఏది ఏమైనప్పటికి కూడా ఇవాళ జేకేఫై ఓసీని 2 నెలల తర్వాత స్టార్ట్ చేయకపోతే INTUC ఆధ్వర్యంలో అన్ని యూనియన్స్ కలుపుకొని మేము ఇక్కడ రిలే నిరాహార దీక్షలే కాదు, అగ్గి బుట్టిచ్చైనా ఇల్లందులో ఉన్న ప్రజలందరినీ కూడా ఏకం చేసి మేము ఇవాళ ఈ ఓసీని సాధించుకొని 136 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఇల్లందుని కనుమరుగే కాకుండా కాపాడుకోవటంలో ఏ యూనియన్ కలిసి వచ్చినా, ఏ ప్రజా సంఘం కలిసి వచ్చినా మేము కలుపుకొని వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం. INTUCగా మేము ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. రండి, కలిసి ప్రయాణం చేద్దాం, రాస్తారోకలు చేద్దామా, ధర్నాలు చేద్దామా, మీటింగ్లు చేద్దామా, నిరాహార దీక్షలు చేద్దామా అనే విషయంలో మేము రెడీగా ఉన్నాం. ఇవాళ మా కనకయ్య గారు ఒకటే చెప్పారు, జనక్ ప్రసాద్ గారు సెక్రటరీ జనరల్ గారు ఒకటే చెప్పారు, ఓసీని కాపాడుకోవటంలో మీరు ఎలా ప్రయాణం చేసినా మేము మీ వెన్నంటి ఉంటాం, మిమ్మల్ని మేము రక్షించుకుంటాం. మేనేజ్మెంట్ వారు అనుకోవచ్చు ఇవాళ INTUC దూకుడుగా ప్రవర్తిస్తుందని. ఎస్, కార్మికుల యొక్క క్షేమాన్ని కోరుకునేటువంటి INTUC దూకుడే కాదు, దేనికైనా సిద్ధంగా ఉన్నాం అనే విషయాన్ని మీకు ఈ యొక్క వేదికనిచ్చి, ఈ యొక్క ధర్నానిచ్చి మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి రాబోయే కాలంలో ఇవాళ ఇచ్చేటువంటి మెమోరాండంలో జేకేఫై ఓసీని తక్షణమే ప్రారంభించాలి. అదేవిధంగా 2 సంవత్సరాలలో ఈ యొక్క కోయగూడెం ఓసీ కూడా కనుమరుగయ్యే పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని కూడా మీరు ప్రారంభించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులకు ఐపోర్ వేతనాలు ఇవ్వాలని, గత 30 సంవత్సరాల నుంచి వాళ్ళకి వేతనాలు పెంచకపోగా వారికి ఎలాంటి బోనస్ ఇవ్వకపోయినా INTUC గెలిచిన వెంటనే గౌరవనీయులు సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ గారు, అదేవిధంగా కనకయ్య గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి 5,500 రూపాయలు బోనస్ ఇప్పించినటువంటి పరిస్థితి ఇవాళ INTUCకి కాంగ్రెస్ పార్టీకి ఉంది. వారి జీతాలు కూడా ఐపోర్ వేతనాలు ఇచ్చే విధానంలో ఇవాళ వారిని సపరేట్ కార్పొరేషన్గా నిర్వహించడం వల్ల గత రాబోయే 2-3 నెలల్లో కొత్త సంవత్సరంలో వారికి జీతాలు పెరిగే పరిస్థితి కూడా PRCని ఏర్పాటు చేసుకొని దాని వైపు కూడా INTUC ప్రయాణం చేస్తూ ఉన్నది. దానిపైన మానిటరింగ్ చేస్తూ ఇవాళ ఇల్లందులో 30 సంవత్సరాలు ఓసీని ప్రారంభించుకుంటే 12 సంవత్సరాలు నడుస్తుంది అని చెప్పి జూలైలో వచ్చినప్పటికి కూడా అనుమతులు వచ్చినా స్టార్ట్ చేసుకోలేదు. అదేవిధంగా ఈ యొక్క ఈ హాస్పిటల్స్ ఉన్నాయి, హాస్పిటల్లో పారామెడికల్ సిబ్బందిని అన్నింటినీ ఫిలప్ చేయాలని, అదేవిధంగా ఈ జేకేఫై ఓసీని ఎక్స్టెన్షన్ ఓసీ మొదలు పెట్టుకొని ఇక్కడే కార్మికులను సర్దుబాటు చేసుకోవాలని అనేక రకాల విషయాలపైన ఇవాళ మేము మెమోరాండం ఇవ్వబోతా ఉన్నాం. కాబట్టి రాబోయే తరాలు ఇక్కడ కాపాడుకొని ఇల్లందు కనుమరుగు కాకుండా చూసే దాంట్లో ముందు వరుసలో ఉంటామని తెలియజేస్తూ జై సింగరేణి, జై సింగరేణి, జై INTUC, జై INTUC. Janak Prasad గారి నాయకత్వం, జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, గౌరవ ఎమ్మెల్యే కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం.